కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆకాంక్షలకు అనుగుణంగా అధికారులు పనిచేయాలని 20 సూత్రాల కార్యక్రమాల అమలు ఏపీ చైర్మన్ లంకా దినకర్ బాబు అన్నారు. కేంద్ర ప్రాయోజిత పథకాలు, ప్రాజెక్టుల అమలు పురోగతి, మౌలిక సదుపాయాల కల్పనలో 20 సూత్రాల కార్యక్రమాల అమలు తీరుపై బాపట్ల జిల్లా స్థాయి సమీక్ష సమావేశం స్థానిక కలెక్టరేట్లో జరిగింది. వ్యవసాయ, పశుసంవర్ధక, డ్వామా, డిఆర్డిఎం, ఆర్డబ్ల్యూఎస్ మరియు పిఆర్, గృహ నిర్మాణ నైపుణ్యాభివృద్ధి సంస్థ, విద్యుత్, పబ్లిక్ హెల్త్, మెప్మా, పర్యాటక శాఖలపై ఆయన సుదీర్ఘంగా సమీక్షించారు. అభివృద్ధి సంక్షేమం లక్ష్యంతో అధికారులంతా సమన్వయంతో విధులు నిర్వహించాలని 20 సూత్రాల కార్యక్రమాల ఏపీ చైర్మన్ పేర్కొన్నారు. వికసిత్ భారత్ లక్ష్యంగా ప్రధానమంత్రి స్వర్ణాంధ్రప్రదేశ్ సాధన దిశగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిరంతరం పనిచేస్తున్నారన్నారు. వారి ఆలోచనలకు తగినట్టుగా అధికారులంతా కలిసి పనిచేసినప్పుడే సత్ఫలితాలు వస్తాయన్నారు. ప్రస్తుతం బాపట్ల జిల్లా డీజీపీ 11.2% ఉండగా రానున్న ఏడాదిలో 15%కి చేరేలా అధికారులు కృషి చేయాలన్నారు.
జిల్లా కలెక్టర్ గారు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను.
డిఆర్ఓ గారు వచ్చారా?
వెల్ఫేర్ స్కీమ్స్లో కానీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ వాటన్నింటినీ కూడా మనం ఒకసారిగా రివ్యూ చేసుకొని వాటికి ఒక పుష్ ఇవ్వడం అనేది జరుగుతుంది. లైవ్లీహుడ్, పావర్టీ అలివియేషన్ అండ్ ఇన్ఈక్వాలిటీస్ని తగ్గించడం, ఎంప్లాయ్మెంట్ జనరేషన్, డ్రింకింగ్ వాటర్ ఇలాంటివన్నీ కూడా ఇందులో ముఖ్యంగా ఉన్నాయి. అంటే మరీ ముఖ్యంగా పావర్టీ ఎలివేషన్ అనేది దీంట్లో మెయిన్ కాంపోనెంట్గా కూడా ఉంటుంది 20 పాయింట్ ప్రోగ్రామ్. సో మన ఆఫీసర్స్ అందరూ కూడా అప్డేటెడ్ పీపీటీస్ రెడీ చేసుకొని రివ్యూ కోసం ఉన్నారు. Before review I request Lanka Dinakar garu to address the officers. Thank you.
ఈరోజు 23వ జిల్లాగా కేంద్ర ప్రాయోజిత పథకాలు, రాష్ట్ర ప్రాయోజిత పథకాలు, ప్రాజెక్టులకి సంబంధించి అమలు తీరు ఏ విధంగా ఉంది అనేటటువంటి సమీక్ష చేయటానికి ఈరోజు బాపట్ల జిల్లాకి రావటం జరిగింది. ముందుగా జిల్లా కలెక్టర్ గారు జి వెంకటమురళి గారికి, అదేవిధంగా ఈ యొక్క సమీక్ష సమావేశానికి విచ్చేసినటువంటి వివిధ శాఖల అధికారులకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క సంకల్పం వికసిత భారత్ 2047 నాటికి అభివృద్ధి చెందినటువంటి భారతదేశంగా భారతదేశాన్ని రూపుదిద్దాలని వారు ఒక సంకల్పాన్ని తీసుకుంటే, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 2046 నాటికి దేశంలో ఆంధ్రప్రదేశ్ని అగ్రగామిగా స్వర్ణాంధ్రగా రూపాంతరం చెందేటటువంటి విధంగా రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలని వారు ధ్యేయంగా పనిచేస్తూ ఉన్నారు. ప్రతి జిల్లా కూడా ఆయా జిల్లాకు ఉన్నటువంటి శక్తియుక్తులన్నిటినీ కూడా వాస్తవ రీతిన ప్రజలకి అంత్యోదయ స్ఫూర్తితో అభివృద్ధి సంక్షేమాన్ని అందించేటటువంటి దిశగా అడుగులు వేసినప్పుడే స్వర్ణాంధ్ర సాధ్యం. వికసిత భారత్లో భాగస్వామ్యం ఈ జిల్లా బాపట్ల వికసిత బాపట్లగా ఏర్పడినప్పుడే స్వర్ణాంధ్ర సాధ్యమవుతుంది. స్వర్ణాంధ్ర సాధ్యమైనప్పుడే వికసిత భారత్ సాధ్యమవుతుంది. ఈ యొక్క అభివృద్ధి సంక్షేమం ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కాంక్షించారో అవి వాస్తవ రూపం దాల్చాలంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారులే రథసారథులు. మీరు ఈ యొక్క పథకాలను కానీ ప్రాజెక్టులు కానీ ఇంప్లిమెంట్ చేసేటటువంటి తీరు ఏదైతే ఉందో ప్రస్ఫుటంగా వివిధ రకాల సూచికల మీద వాటి ప్రభావం ఉంటుంది. ఆ సూచికల ఆధారంగానే మనందరికీ తెలుసు నీతి ఆయోగ్ చెప్పినటువంటి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్, వాటిని సాధించాలి అని అంటే ఇక్కడ ఉండేటటువంటి వివిధ శాఖల అధికారులు మీ యొక్క పనితీరుతోటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్నటువంటి పథకాలను మెరుగుపరిచేటటువంటి విధంగా ఆ అమలు ఇప్పుడు ప్రస్తుతం ఏ విధంగా జరుగుతుంది, ఏ విధంగా వాటిని అమలు చేస్తే ప్రభుత్వం అనుకున్న లక్ష్యాలకి దగ్గరికి చేరువవుతాం అనేటటువంటి ఉద్దేశాన్ని, ఆ ధ్యేయాన్ని మనందరం కూడా ఒక సంకల్పంగా మనం తీసుకొని పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. అయితే చాలా ముఖ్యమైనటువంటి ఘట్టంలో వాళ్ళు ఉన్నాం మనము. మన 20 సూత్రాలకి సంబంధించి సాధారణంగా చేసే సమీక్ష దూరమైన మనందరికీ తెలుసు దేశం ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి, యుద్ధం జరిగేటటువంటి పరిస్థితి నుంచి ఏదైతే 26 మంది భారత పౌరులు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ నుంచి కావలి దగ్గర సుధాకర్ గారు కానీ, అలాగే చంద్రమౌళి గారు విశాఖపట్నంలో అసూలు బాశారు. వారి ఎవరైతే ఆత్మశాంతి కలగాలి అనేటటువంటి భావంతో ఆపరేషన్ సింధూర్ తీసుకున్నారు. దాన్ని సక్సెస్ఫుల్ గా ప్రధానమంత్రి గారు కూడా పూర్తి చేశారు. వికసిత భారత్ స్వర్ణాంధ్ర సాధించాలని అంటే దేశాన్ని కూడా సార్వభౌమాధికారాన్ని కూడా పటిష్టంగా కాపాడుకోవాలి. దానిలో దేశం ఉందని మన సైనికులు కూడా ఆ యొక్క స్ఫూర్తిని చాటారు. వారు ఏ స్ఫూర్తితో అయితే దేశాన్ని కాపాడుకునేటటువంటి మన పౌరులకి సంబంధించినటువంటి ఇబ్బంది కలిగినప్పుడు అదే రకంగా దేశం లోపల ఉన్నటువంటి సైనికులుగా ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు అదే స్ఫూర్తితో పనిచేసి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ ఆకాంక్షలకు అనుగుణంగా మనం ఈ యొక్క పథకాల అమలు జరిగేటటువంటి విధంగా ముందుకు వెళ్ళాలని సమీక్ష ప్రారంభిద్దామని కలెక్టర్ గారికి నేను విన్నపం చేస్తాను.
Also for the intentions to be adopted by the officers. CPO garu, can you start?
I'm CPO, sir. District first abstract first డెమోగ్రఫిక్తో కూడి ఉంది సార్. ఇది యాక్చువల్ 2022 ఏప్రిల్ 4న న్యూ డిస్ట్రిక్ట్ సార్. యాక్చువల్గా ఈ డిస్ట్రిక్ట్ మొత్తం పొటెన్షియాలిటీ తీర ప్రాంతం సార్. దీని మీద ఎక్కువగా ఇక్కడ ఎస్సీ పాపులేషన్ కూడా 21.23%, 22% ఉన్నారు సార్ టోటల్గా. కాబట్టి ఇది బాపట్ల రిజర్వ్డ్ Parliament reserved sir. ఇందులో సుమారు 6 నియోజకవర్గాలు ఉన్నాయి సార్. ఆల్రెడీ 7వ నియోజకవర్గం సంతమాగులూరు అనేది ఒంగోలు జిల్లాలో ఉంది సార్. సంతనూతలపాడు అనేది ఒంగోలు జిల్లాలో ఉంది సార్. ప్రజెంట్ 6 నియోజకవర్గాలతో 25 మండలాలతో 4 మున్సిపాలిటీలతో ఈ టోటల్గా అప్పుడు 2011 పాపులేషన్ ప్రకారం 15,86,000 సార్. ఇప్పటికీ సుమారు 16,89,000 సార్ ప్రొజెక్టెడ్. 3 డివిజన్లు సార్. నెక్స్ట్ మన సంబంధించి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి, పిఎం ఫసల్ బీమా యోజన, ఫెర్టిలైజర్ సబ్సిడీ ఇది సార్. హార్టికల్చర్కి వచ్చేసరికి ఏపీఎంఐపి.
సార్, ఈరోజు మన 20 పాయింట్ ప్రోగ్రాంలో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ సంబంధించి ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి, అదేవిధంగా ఫసల్ బీమా యోజన, ఫెర్టిలైజర్ సబ్సిడీ మీద డీటెయిల్స్ సబ్మిట్ చేయమని మనం చెప్పినటువంటి విధానంలో సార్, మొట్టమొదటిగా ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి అనేటటువంటిది సార్, ఇది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి ప్రోగ్రామ్ సార్. సపోర్ట్ ఇచ్చేటటువంటి విధానంలో 3 క్రిటికల్ స్టేజెస్లో అనగా ఏంటంటే విత్తనం.